కాకుండా ఈవేళ మా గోడ పక్కకు కూడా వచ్చేసారు మీరు అందరూ. ఈరోజు మాకు అక్కడ కూర్చున్న నుంచున్న ఏదున్నా సరే మారుతి కాలేజీలో చేస్తున్న ప్రతి పిల్లలు మీ అల్లరి అంతా కూడా మా చెవుల్లోకి వెళ్ళిపోతుంది. కానీ అయినా సరే నేను ఓపికగా నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా మారుతి కాలేజ్ మీద ఉన్న అభిమానం, అది మన కాలేజీ అన్న అభిమానంతో మేము సర్దుకుని వెళ్ళిపోతున్నాం. అది ఇంకొంచెం అల్లరి ఎక్కువ కాకుండా చూసుకోవాలని చిన్నారులందరికీ స్టూడెంట్స్కి తెలియజేస్తున్నాను. అంటే ఈ పార్ట్ ఆఫ్ వాళ్ళందరికీ నేను చెప్తుంది అర్థమవుతుంది. వాళ్ళ ఫేసులు అంతా నవ్వుతున్నారు, అక్కడ ఉన్న వాళ్ళంతా చిన్నారులు, వాళ్ళకి తెలియదు కాబట్టి వారి బాధ్యత టీచర్సే తీసుకోవాలని చిన్న విషయం తెలియజేస్తున్నాను. ఓకే అమ్మా, చాలా సంతోషం. ఈ సంక్రాంతిని నెలపెట్టినాక నేను చాలా స్కూల్కి కాలేజీలకి గెస్ట్గా జడ్జిమెంట్గా వెళ్తూ వచ్చాను. కానీ మారుతి కాలేజీకి నేను అడుగు పెట్టాక, ఇప్పుడు ఈ ఆవరణలో అడుగు పెట్టాక నాకు చాలా సంతోషం, హ్యాపీనెస్ అనిపించింది. ఎందుకంటే ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ మీ పద్మజ మేడం మీ ముందుకు తీసుకురావడం చాలా సంతోషంగా అనిపించింది. ఒక పల్లెటూరు వాతావరణంలో ఉండేవన్నీ కూడా తెలియడం కోసం ఆవిడ చేసిన మరి ఈ చక్కటి ఎక్స్పీరియన్స్ చాలా చాలా బాగుందని నేను తెలియజేస్తున్నాను. నాకే చాలా సంతోషం కలిగించింది. భోగి మంట వేయడం అంటే పల్లెటూరులో ఒక మారుమూల ప్రాంతాల్లో ఉండేవి ఇప్పుడు పిల్లలకి ఎవరికీ తెలియడం లేదు. ఒక బావి ఉంటుందని ఎవరికీ తెలియదు, ఒక చిన్న చెరువు ఉంటుందని తెలియదు, ఆ చెరువు మధ్యలో కృష్ణుడు ఉంటాడని తెలియదు, ఇంకా ఎక్కడ పశువులు ఉంటాయి, ఆ పశువులు మేస్తాయని తెలియదు, పొంగలు ఉంటే అంటే పొయ్యి ఎట్లా ఉంటుంది అనేది తెలియదు. ఈరోజు ఇవన్నీ కాన్సెప్ట్లు కూడా మేడం మరి మీ ముందుకు తీసుకొచ్చి మీకు ఈవేళ కన్నులకు మరి పల్లెటూరులోనే సంక్రాంతి అందమంతా ఉంటుంది, ఆ అందాన్నంతా మరి ఇక్కడ ఇమిడ్చి మీ అందరికీ ఇంత సంక్రాంతిని ఒక డిఫరెంట్గా అందించిన మీ పద్మజ మేడంకి ప్రత్యేక అభినందనలు నేను తెలియజేసుకుంటున్నాను. స్టూడెంట్స్ అందరూ కూడా చాలా.